తల్లిపాలు బిడ్డకు అమృతంతో సమానం. అనేక రోగాలను బిడ్డల దరిచేరనివ్వని దివ్యౌషధం. ఈ విషయాన్ని నేటి సమాజంలోని కొందరు తల్లులు గుర్తించకపోవడంతో ఆ బాధ్యతను ప్రభుత్వాలు స్వీకరించాయి. ప్రపంచవ్యాప్తంగా తల్లిపాలు తాగని పిల్లల్లో రోగనిరోధక శక్తి క్షీణిస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక సర్వేను సైతం సిద్ధం చేసి ప్రపంచ దేశాలకు పంపించి హెచ్చరించింది. దీంతో అప్రమత్తమైన దేశాలు ప్రతి ఏడాది ఆగస్టు మొదటి వారాన్ని తల్లిపాల వారోత్సవాలకు కేటాయిస్తూ ఒక్కో సంవత్సరం ఒక్కో నినాదాన్నిస్తూ తల్లిపాల విశిష్టతను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం ఏలూరులోని కలెక్టరేట్ నుండి మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వివిధ శాఖల సమన్వయంతో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ పద్మావతి, జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్లు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బిడ్డల్లో రోగనిరోధక శక్తిని పెంపొందించేందుకు తల్లిపాలు ఎంతో కీలకమన్నారు. బిడ్డకు తల్లిపాలు అందించేందుకు ఏర్పడుతోన్న అవాంతరాలను అధిగమించి సంపూర్ణ అవగాహనతో తిరిగి బిడ్డల ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే లక్ష్యంతో ప్రతి తల్లి ఆరోగ్యకర ఆలోచన చేయాలని వారు సూచించారు. అలాగే Eluru Andhra hospital clinical nutrition doctor K N V R Anuradha తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఏలూరు జిల్లాలో ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. అంటే తల్లిపాల యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ప్రస్తుతము ఇప్పుడు ఇప్పటి రోజుల్లో చూసినట్లయితే చాలామంది డబ్బా పాలను ఉపయోగించడం వల్ల పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం, అదేవిధంగా రకరకాలైనటువంటి వ్యాధుల బారిన పడటం జరుగుతూ ఉంది. అయితే తల్లిపాలను ప్రోత్సహించడమే కాకుండా తల్లిపాల యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయటం వల్ల బిడ్డ పుట్టినటువంటి గంటలోపే తల్లిపాలనివ్వాలి. అదేవిధంగా కనీసం ఆరు నెలల పాటు తల్లిపాలన ఇచ్చినట్లయితే బిడ్డకు ఎటువంటి వ్యాధులు సంక్రమించకుండా, ఒకవేళ సంక్రమించినా కూడా వారికి కంపల్సరీగా ఇమ్యూనిటీ పవర్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కలకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ప్రతి గ్రామ గ్రామాన కూడా మన యొక్క అంగన్వాడీ, అదేవిధంగా వైద్య సిబ్బంది అందరూ కూడా ఈ తల్లిపాల యొక్క ప్రాధాన్యతని తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మన యొక్క ఏలూరు జిల్లాలో ర్యాలీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈ జిల్లా స్థాయిలో హెల్త్ సిబ్బంది, తర్వాత పంచాయతీ డిపిఓ గారు, తర్వాత ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో హెల్త్ అందరం కలిసి ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు, అలాగే కొలెస్ట్రామ్ ఇవ్వడము గంట లోపల అనేది, అలాగే రెండు సంవత్సరాల వరకు కూడా బిడ్డకు తల్లిపాలు కంటిన్యూ చేయాలి అనుబంధ ఆహారంతో అనేది ఇందులో ముఖ్యమైన ఉద్దేశము. ఇందులో ఎన్నో గ్యాప్స్ ఉంటున్నాయి. అంటే బిడ్డ పుట్టగానే గంటలోపు తల్లిపాలు ఇవ్వటం కానీ, లేదంటే కనుక ఆరు నెలల వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కానీ, two up to two years continue చేయటము, ఈ మూడిట్లోనూ ఉండేటువంటి గ్యాప్స్ ఏమైతే ఉన్నాయో వాటిని మరి అవేర్నెస్ కలగజేస్తూ ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ తల్లిపాలు ఇవ్వటం వల్ల మరి బిడ్డకు తల్లికి కూడా ఎంతో ఉపయోగకరమైన చర్యగా దీన్ని చెప్పవచ్చు. ఎందుకంటే బిడ్డకి ఇమ్యూనిటీ ఎలాగా డెవలప్ అవుతుంది అనే దాన్ని మనము ఇక్కడ అవేర్నెస్ ద్వారా తెలియచేస్తున్నామండి. అలాగే తల్లికి కూడా రొమ్ము క్యాన్సర్ కానీ ఇట్లాంటి వాటిని బారిన పడకుండా మరి తల్లికి కూడా దీనివల్ల ఉపయోగం ఉంది. కాబట్టి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి అంటే ఈ కొలెస్ట్రాల్ ఫీడింగు, అలాగే exclusive breast feeding up to six months అనేది, దాంతో పాటుగా రెండు రెండు సంవత్సరాలు నిండేంత వరకు కూడా తల్లిపాలు కంటిన్యూ చేయటం ద్వారా బిడ్డలో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించవచ్చు అనేది ఈ యొక్క థీమ్గా ఎంచి, అంతరాలను ఈ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో వాటిని మనము అడ్రస్ చేయడానికి తల్లులకు అవేర్నెస్ కలగజేస్తూ ఈ యొక్క ర్యాలీని వారం రోజుల పాటు ఈ యొక్క యాక్టివిటీస్ని మన జిల్లా అంతా కూడా విస్తృతంగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలోనూ, ప్రతి మండల పరిధిలోనూ, అలాగే జిల్లా పరి జిల్లా స్థాయిలోనూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుందండి.
సుస్థిర అభివృద్ధి ప్రణాళికలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తల్లి బిడ్డ యోగక్షేమాలు దృష్టిలో ఉంచుకొని అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి మేడం గారు ఆదేశాల మేరకు ఈ జిల్లాలో I C D S department, medical department, Panchayati Raj institutions, revenue అన్ని శాఖల సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలని మనం జరుపుకుంటూ ఉన్నాం. తల్లిపాల వారోత్సవాల ప్రాముఖ్యత మీద ప్రజా అవగాహనలు కల్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీల్లోని ఐదు పట్టణాల్లో కూడా ఈ తల్లిపాల వారోత్సవాల అవగాహన సదస్సులు వాడవాడలో కూడా జరుపుతూ ఉన్నాం. దీని ప్రధాన ఉద్దేశం తల్లిపాల తాలూకా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించాలి. బిడ్డల యోగక్షేమాలు, మురిపాలు సంబంధించి దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను ప్రధానంగా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అవగాహన తెచ్చుకొని తల్లిపాలు తాలూకా ప్రాముఖ్యతను తెలుసుకొని బిడ్డల యోగక్షేమాల కోసం కృషి చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.
ఈరోజు మనం బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి వారాన్ని బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ కింద సెలబ్రేట్ చేస్తారనమాట. ఈ ఎందుకు ఇలా చేస్తారు అంటే, ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ని WHO వాళ్ళు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల తల్లికి బిడ్డకి ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయి, అలా చేయడం వలన వాళ్ళకి ఎటు లాభాలు ఉంటాయి అనేది ఇంకా ప్రోత్సహించడానికి కోసం, అందరికీ తెలియపరచడం కోసం WHO వాళ్ళు ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి వారాన్ని బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ కింద సెలబ్రేట్ చేస్తారు. ఈ సంవత్సరం twenty twenty four breast feeding week యొక్క థీమ్ ఏంటంటే close the gap, breast feeding support for all. ఇది ఇంక్రీజ్ చేయడానికి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయడానికి సహాయపడుతుందని చెప్పి ఈ థీమ్ అనేది ఇంక్లూడ్ చేశారనమాట. ఈరోజు ముందుగా మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం మూలాన, తీసుకోవడం వలన బేబీకి ఎటువంటి లాభాలు కలుగుతాయో చూద్దాము. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ మిల్క్ అనేది తల్లి పాలను తీసుకోవడం వలన బిడ్డకి చాలా రకాల ఉపయోగాలు ఉంటాయన్నమాట. మొదటిగా ఫస్ట్ రెండు మూడు రోజుల్లో వచ్చే బ్రెస్ట్ ఫీడింగ్ సారీ తల్లి పాలల్లో ఉండే కొలెస్ట్రాల్, ఆ పాలల్లో ఉండే కొలెస్ట్రాల్ అనేది యాంటీబాడీస్ కింద ఉపయోగపడతాయి బేబీకి. ఇది తీసుకోవడం వలన పిల్లలలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందన్నమాట, రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో దానివల్ల పిల్లలకి త్వరగా డయేరియా రాకుండా ఉండడం కానీ, ఇయర్ ఇన్ఫెక్షన్స్ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే కనుక ఇతర వామిటింగ్స్ ఎక్కువగా అవ్వడం కానీ, చాలామంది పిల్లల్లో క్యాన్సర్స్ ఫార్మేషన్స్, ఇలా ఇన్ఫాంట్ ప్రాబ్లమ్స్ కూడా చాలానే చూస్తూ ఉంటామన్నమాట. సో అలాంటివనేవి ఏమి పిల్లలు దరిచేరకుండా ఉండడానికి ఈ కొలెస్ట్రాల్, తల్లిపాలలో ఉండే కొలెస్ట్రాల్ అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో కాబట్టి ముందుగా రెండు మూడు రోజుల నుంచి వచ్చే కొలెస్ట్రాల్ కంటెంట్ మిల్క్ అనేది పిల్లలు తీసుకోవడం వలన చాలా ఉపయోగం ఉంటుంది. సో మనం బ్రెస్ట్ ఫీడింగ్ని ఎంకరేజ్ చేయాలన్నమాట. అండ్ దాంతోపాటు ఈ తల్లి పాలు తీసుకోవడం వలన పిల్లలకి maximum one to six months ఇస్తారు, లేదంటే వన్ ఇయర్ ఇస్తారు. మ్యాక్సిమం వన్ ఇయర్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం వలన పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అండ్ దాంతోపాటు ఏంటి అంటే పిల్లలు ఫ్రమ్ ఫస్ట్ డే వన్ నుంచి six months or whatever they are taking for breast milk, వాళ్ళు ఎదిగే అంటే మొదటి పుట్టినప్పుడు వాళ్ళకి ఎంతైతే పోషకాలు కావాలో వాళ్ళ బాడీ ఎదగడానికే కానీ, వాళ్ళ రోజువారీ పోషకాలు కావాలో ఆ తల్లి పాలల్లో ఉంటాయి అన్నమాట. అలాగే వాళ్ళ ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ఆర్ మంత్స్ పెరిగే కొద్దీ, అలాగే గ్రోత్ పెరిగే కొద్దీ వాళ్ళకి కావాల్సిన న్యూట్రియన్స్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. బేబీ పెరిగే కొద్దీ తల్లి పాలల్లో పోషకాలు కూడా పెరుగుతూ ఉంటాయి. సో వాటి వల్ల వాళ్ళ ఎదుగుదలకు కానీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో తల్లి పాలు తీసుకోవడం వలన బేబీకి సరిపోతున్నాయా సరిపోవట్లేదా, ఆ పోషకాలు అనేవి వస్తాయా రావా, లేకపోతే ఫార్ములా ఫీడ్స్ అనేవి వాడాల్సి ఉంటుందా, సప్లిమెంట్ ఫీడ్స్ అనేవి మధ్యలో తీసుకోవాలా అవసరం లేదా అనేది అలాంటి సంకోచాలు ఏమీ అవసరం లేదు. పిల్లలు ఎదిగే కొద్దీ ఆ తల్లి పాలల్లో కూడా పోషకాలు వాళ్ళకి కావాల్సిన గ్రోత్ న్యూట్రియన్స్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, depends upon the baby's growth. And ఇంకోటి ఏంటంటే ఈ తల్లి పాలల్లో చాలా రకాల అంటే ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, fewer amounts of the carbohydrates ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, as of copper, magnesium, zinc, iodine, sulphur, selenium ఇలాంటివి, కాల్షియం అనేవి రకరకాల vitamins, omega three fatty acids, D H A ఇలాంటివి చాలా రకాల పోషకాలు అనేవి పిల్లల బాడీ మజిల్స్ గ్రోత్ అవ్వడానికే కానీ, లేకపోతే హార్ట్ ఫంక్షనింగ్ బాగుండడానికే కానీ, అండ్ నెక్స్ట్ వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ బూస్టప్ చేయడానికి కానీ చాలా రకాల పోషకాలు అనేవి తల్లి పాలల్లో దొరుకుతాయి. అండ్ దాంతోపాటు ఇందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి పిల్లలు తీసుకోవడం మూలన వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెమరీ పవర్ కానీ ఐక్యూ డెవలప్మెంట్ కానీ చాలా ఇంక్రీజ్. నార్మల్గా ఫార్ములా ఫీడ్స్ తీసుకునే వాళ్ళకిను తల్లి పాలలు తీసుకునే పిల్లల్లో ఐక్యూ అనేది చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో తల్లి పాలు తీసుకునే వాళ్ళకి ఐక్యూ అనేది చ నార్మల్ వాళ్ళకన్నా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే తల్లిపాలు తీసుకోవడం మూలన మదర్కి చైల్డ్కి ఆ బాండింగ్ అనేది ఇంకొంచెం ప్రేమ అను లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. It's a best time to increase the bond between your baby అనేది కూడా చెప్పచ్చు. తల్లి పాలు ఇవ్వడం పిల్లలకి ఇవ్వడం వలన మదర్కి తల్లికి కలిగే లాభాలు ఏంటో కూడా చూద్దాము. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మదర్కి ఫస్ట్లీ ఫ్యూచర్లో ఫర్దర్గా బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, ఒవేరియన్ క్యాన్సర్స్ కానీ, యూట్రస్ క్యాన్సర్స్ కానీ అలాంటివి రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మదర్కి. అండ్ దాంతోపాటు మదర్ యొక్క ఓవర్ వెయిట్ అంటే నార్మల్గా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పుడు డెలివరీ అయిన తర్వాతకి చాలా వెయిట్ అనేది డిఫరెన్స్ వస్తుంది అనమాట. సో అలాంటప్పుడు వాళ్ళు నార్మల్ వెయిట్ రావడానికి ఇలా ఫీడ్ చేయడం మూలాన ఆ బాడీలో ఉండే ప్రొలాక్టిన్ అనే దానివల్ల మిల్క్ అనేది ప్రొడక్షన్ జరుగుతుంది కదా. అప్పుడు అలాంటప్పుడు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవ్వడం వలన ఆ బిడ్డకి తల్లికి లవ్ అండ్ అఫెక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దానితో పాటు ఆ యూట్రస్ అనేది కాంట్రాక్ట్ అయ్యి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా సహాయపడుతుంది అనమాట. సో తల్లి పాలు ఇవ్వడం మూలాన తల్లికి కూడా ఎటువంటి క్యాన్సర్స్ కానీ అలాంటివి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి. దానితో పాటు వాళ్ళకి డయాబెటీస్ కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయి, ఒబేసిటీ కూడా రాకుండా ఉంటుంది. వెయిట్ లాస్ వాళ్ళు నార్మల్గా ముందు ఎలా ఉన్నారో అలా వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. So these are the main benefits for the mother. And along with that చాలామంది ఏం చేస్తారంటే డెలివరీ అయిన తర్వాత పచ్చం చేస్తూ ఉంటారు, ఫ్రూట్స్ తినకూడదు, చాలా రకాల వెజిటేబుల్స్ చాలా రకాలు అనేవి తినరు, పచ్చాలు చేస్తూ ఉంటారు, ఇగురు కూరలు జనరల్లీ తీసుకుంటూ ఉంటారు. బట్ అలా ఏం లేదమ్మా, మీరు తీసుకునే ఆహారంలో నుంచే బేబీకి మిల్క్ అనేది ప్రొడక్షన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు మంచిగా ఆరోగ్యకరమైనవి హెల్దీ ఫుడ్స్ మీ ఆహారంలో పళ్ళు, పళ్ళ రసాలు and green leafy vegetables, fresh green leafy vegetables, చిరుధాన్యాలు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, వెయిట్ గెయిన్ అవ్వకూడదు కానీ అన్ని రకాలు తీసుకుంటూ మీరు తీసుకుంటూ మీరు హెల్దీగా ఉంటూ బేబీకి కూడా హెల్దీ వెయిట్ గెయిన్ ఇస్తూ వాళ్ళు హెల్ ఇమ్యూనిటీ పవర్ బూస్టప్ చేయాలి అంటే మీరు తీసుకునే ఆహారంలోనే ఉంటుంది. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఎలా తీసుకున్నారో పళ్ళు, పళ్ళ రసాలు డెలివరీ అయిన తర్వాత కూడా తీసుకోవచ్చు. అటులో ఎటువంటి సంకోచం కూడా లేదు, అమ్మో తీసుకుంటే జలుబు చేస్తుందేమో బేబీకి, లేదంటే మోషన్స్ అవుతాయేమో, లేదంటే వామిటింగ్స్ అవుతాయేమో అనేవి చాలా డౌట్స్ మిత్స్ అనేవి ఉంటాయి. బట్ అలాంటివి ఏమీ అవసరం లేదు. కాకపోతే కూల్ డ్రింక్స్గా కూల్గా ఫ్రీజింగ్లో స్టోర్ చేసినవి అలాంటివి కాకుండా, ప్రిజర్వ్డ్ కాకుండా ఫ్రెష్గా ఉన్నటువంటివి పళ్ళు, పళ్ళ రసాలు అనేవి తీసుకోవడం వలన బేబీకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్, న్యూట్రియన్స్ అనేవి మీ ఆహారంలో నుంచి వస్తాయి కాబట్టి బేబీ కూడా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ టైంలో మిల్క్ తీసుకో డెలివరీ అయిన తర్వాత మిల్క్ తీసుకుంటే మిల్క్ అనేది ప్రొడక్షన్ చాలామంది ఆగిపోతుంది, లేదు కాఫీ తీసుకుంటే కొంచెం ఎక్కువ స్టిమ్యులేట్ అవుతుంది, అలాంటివి కూడా ఉంటాయి. అలా ఏం లేదు, డెలివరీ అయిన వాళ్ళు, బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్న వాళ్ళు మిల్క్ అనేది daily nearly up to one litre అయినా తీసుకోవచ్చు. మ్యాక్సిమం మీరు తీసుకునే దాంట్లో at least three glasses of milk అయినా ఉండేలాగా పర్ డేకి చూసుకోండి. Two times of variety fresh fruits and vegetables ఉండేలాగా చూస్ చేసుకోండి. సో దానివల్ల బేబీకి కావాల్సిన మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ అలాంగ్ విత్ that చాలామందికి బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నప్పుడు కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుందని కంప్లైంట్ చేస్తారు. అలాంటప్పుడు కొంచెం have to take మిల్క్ని గార్లిక్ని కంబైన్ చేసి వాటిని మరిగించుకుని గార్లిక్ ఎక్కువగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం, అండ్ నెక్స్ట్ మెంతి కూరని తీసుకోవడం, ఇలాంటివి మిల్క్ తీసుకోవడం, ఆల్మండ్స్ తీసుకోవడం, ఇలాంటివి డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మిల్క్ ప్రొడక్షన్ కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నౌ డేస్ చాలామంది మిల్క్ని బ్రెస్ట్ మిల్క్ని స్టోరేజ్ గురించి, ప్రాపర్ స్టోరేజ్ గురించి కూడా చాలామంది చూస్తూ ఉంటున్నారు. వాటిని చాలా బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్లో డొనేట్ చేస్తూ ఉంటున్నారు. It's a very good thing actually. అంటే మీకు నీడ్ కన్నా ఎక్కువ అమౌంట్ ఉంది అంటే కనుక బ్రెస్ట్ మిల్క్ పంప్స్ ఉంటాయి కాబట్టి you have to pump it and store it. మామూలుగా రూమ్ టెంపరేచర్లో అయితే త్రీ టు ఫోర్ అవర్స్ ఉంటుంది breast milk. And if you place it in a fridge అయితే కనుక maximum three to four days ఉంటుంది. లేదు మ్యాక్సిమం మోర్ దెన్ that ఎక్కువగా కావాలి అంటే కనుక, ఎక్కువ రోజు ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే ఫ్రెష్గా బ్రెస్ట్ మిల్క్ని పంప్ చేసిన తర్వాత దానికి రిలేటెడ్ స్టోరేజ్ బ్యాగ్స్ ఉంటాయి, వాటిని తీసుకుని you can store it in deep freezer up to twelve months. It has no problem, ఎటువంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. మీ ఫ్యూచర్ మీ పిల్లలు మీకు ప్రొడక్షన్ తగ్గితే అదైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే చాలామంది పిల్లలకి ఇమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం బ్యాంక్స్లో కూడా యూస్ చే మిల్క్ బ్యాంక్స్లో కూడా యూస్ చేస్తారు. సో అందులో అయినా మీరు చేసుకోవచ్చు. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో కపుల్ ఆఫ్ వీక్స్ అనేవి బేబీ వాళ్ళు maximum eight twenty four hours of టైంలో maximum eight to twelve times అనేవి small frequent intervals of meals అనేవి తీసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. Maximum of the mostly night times అనేవి ఎక్కువగా తీసుకుంటూ, not about that, అలాగే eight to twenty four hours టైంలో ఎయిట్ టు ట్వెల్వ్ టైమ్స్ అనేవి మ్యాక్సిమం మీల్ అనేది కన్జంప్షన్ అనేది ఉంటుంది బేబీకి. సో కాబట్టి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం వలన బేబీకి మదర్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకా ఏంటంటే నౌఅడేస్ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తే బ్యూటీనెస్ కోల్పోతారు, లేదంటే ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు అన్ని చాలామంది బాటిల్స్ చూస్ చేయడం, పంప్స్ చూస్ చేయడం అలాంటివి చేస్తారు. అలా చేయకుండా న్యాచురల్గా మీ దగ్గర నుంచి బేబీకి ఇస్తూ ఉంటే కనుక మదర్కి బేబీకి ఎఫెక్షన్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. మీకు ఇంకా బిఫోర్ ప్రెగ్నెన్సీ కన్సీవింగ్ టైంకి ఎలా ఉన్నారో మీరు అలాగే ఉం అలా వస్తారు. ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఇంకా ఇంక్రీజ్ అవుతాయి. సో కాబట్టి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ప్రాముఖ్యతని నర్సింగ్ మదర్స్ ఎవ్రీవన్ ఆలోచించుకుని వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకుంటూ వాళ్ళ బేబీకి హెల్దీ లైఫ్ స్టైల్ని మీ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి హెల్దీ లైఫ్ ఇవ్వడానికి ట్రై చేయండి. Thank you.